హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి సెట్ బ్యాంగిల్స్ అండి. ఆఫర్ ప్రైజ్లో అయితే ఇస్తున్నాను, ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పేజీ, మన పేజీని ఫాలో అయ్యి కనుక ఏదన్నా ఐటమ్ బై చేస్తే కనుక గిఫ్ట్ అనేది ఉంటుందండి. డైలీ వచ్చేసరికి మధ్యాహ్నం త్రీకి లైవ్ ఉంటుందండి. లైవ్లో కనుక జాయిన్ అయ్యి కామెంట్ చేస్తే చాలండి. లైక్ చేసి కామెంట్ చేస్తే చాలు, గివ్ అవే గిఫ్ట్ అనేది వస్తుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు ప్లీజ్ అండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈరోజు బ్యాంగిల్స్ వచ్చేసరికి మోడల్స్ చూసేద్దాము. ఇట్లా ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి. జల్లెడ మోడల్లో ఉంటాయి, ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది, గోల్డ్ లుక్లో అయితే ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. ఇట్లా టూ టూ వేసుకోవచ్చండి, లేదా ఇట్లా సింగిల్గా అయినా వేసుకోవచ్చు. ఈ టూ పక్కన పెట్టేసుకొని అంత బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. సైజులు కూడా ఉన్నాయండి. టూ ఎయిట్ నుంచి ఉన్నాయండి సైజులు అయితే. టూ ఎయిట్ దగ్గర నుంచి ఉన్నాయి. Two eight, two six, two four సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. యాక్చువల్ ప్రైస్ అయితే ఫోర్ సిక్స్టీ అండి. ఇప్పుడు వచ్చేసరికి ఆఫర్ ప్రైస్ అయితే త్రీ సిక్స్టీకి వస్తుందండి. త్రీ సిక్స్టీకి వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, జల్లెడ మోడల్లోనే టూ బ్యాంగిల్స్ అండి. సింగిల్ సింగిల్గా వేర్ చేయొచ్చు చేతికి. ఎంత బాగుందో, గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇందాక చూపించిన ఫోర్ బ్యాంగిల్స్ అండి. ఇవి వచ్చేసరికి టూ బ్యాంగిల్స్, టూ బ్యాంగిల్స్ ఉంటాయండి. ఇవి కూడా సైజులు టూ ఎయిట్ దగ్గర నుండి ఉన్నాయండి. Two eight, two ten, two six, two four సైజులు ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ కూడా జస్ట్ త్రీ సిక్స్టీ పడుతుందండి. త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. నెక్స్ట్ అండి, చూడండి ఎంత బాగున్నాయో. సైడ్ వచ్చేసరికి కటింగ్ జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. ఎయిట్ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఇట్లా ఫోర్ ఫోర్ వస్తాయండి. మట్టి గాజుల్లో అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదా ఇట్లా సింగిల్గా వేర్ చేసిన హ్యాండ్కి చాలా బాగుంటుందండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇట్లా సాదా కటింగ్ ఉంటుందండి. సైడ్ వచ్చేసరికి ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్ ఉంటుంది, సన్నగా ఉంటుందండి కటింగ్ అనేది. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ కూడా. ప్రైస్ వచ్చేసరికి ఇవి కూడా అంతేనండి, జస్ట్ త్రీ సిక్స్టీ పడుతుంది. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. ఇవి వచ్చేసరికి సైజులు ఉన్నాయండి. టూ టెన్ కాడ నుంచి సైజులు అనేది మనకి కంటిన్యూ అవుతుంది. త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా మిర్రర్ కటింగ్ మీద చెక్కు డిజైన్ అయితే ఉంటుందండి. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. ప్రైస్ సైజ్ వచ్చేసరికి two six, two two four, two size two six అయితే అవైలబుల్ ఉందండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. చక్కగా ఎయిట్ బ్యాంగిల్స్ వస్తాయండి. ఎయిట్ బ్యాంగిల్స్ వస్తాయి. మట్టి గాజుల్లో యూజ్ చేసుకోవచ్చు, లేదా సింగిల్ సింగిల్గా అయినా ఇట్లా ఫోర్ బ్యాంగిల్స్ అయినా సింగిల్ హ్యాండ్కి యూజ్ చేసుకోవచ్చు. సైజ్ వచ్చేసరికి టూ ఫోర్, టూ సిక్స్ సైజులు ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ సిక్స్టీ పడుతుందండి. త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. నెక్స్ట్ మోడల్ కూడా ఇవి కూడా ఇవి కూడా ఎయిట్ బ్యాంగిల్స్ వస్తాయండి.
చెక్కు డిజైన్ అయితే ఉంటుంది. చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయి, గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. ఎయిట్ బ్యాంగిల్స్ వస్తాయి. ఇవైతే సైజులన్నీ ఉన్నాయండి. టూ టెన్ కాడ నుంచి ఉన్నాయి. Two ten, two eight, two six, two four సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ సిక్స్టీ పడుతుందండి. త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇలా డైమండ్ షేప్లో ఉంటుందండి. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది డిజైన్ అయితే. సైడ్ కూడా కటింగ్ అనేది చూడండి ఎంత బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. ఇవి కూడా ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయో. సింగిల్ సింగిల్గా అయినా వేర్ చేయొచ్చు. చాలా బాగున్నాయి. గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి కాంబినేషను. సైజ్ వచ్చేసరికి టూ సిక్స్ ఒకటే ఉందండి. టూ సిక్స్ ఒకటే ఉంది, అవైలబుల్ ఉందండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ సిక్స్టీ పడుతుంది. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి ఇవైతే చాలా బాగున్నాయండి. స్ప్రింగ్ కటింగ్ ఉంటుంది, స్ప్రింగ్ కటింగ్ ఉంటుంది, చెక్కు డిజైన్ ఉంటుందండి. బ్యాంగిల్స్ కూడా చూడండి, ట్వెల్వ్ బ్యాంగిల్స్ వచ్చాయండి. ట్వెల్వ్ బ్యాంగిల్స్ వచ్చాయి. మీకు ఆఫర్ రేట్లో అయితే వస్తుంది. ఇవి కూడా సైజులన్నీ ఉన్నాయండి. టూ టెన్ సైజు దాకా ఉంది. Two ten, two eight, two six, two four సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. జస్ట్ త్రీ సిక్స్టీ పడుతుందండి. ట్వెల్వ్ బ్యాంగిల్స్ ఆఫర్ ప్రైజ్లో. బయట అయితే మామూలుగా అయితే సిక్స్ హండ్రెడ్ దాకా ఉందండి. ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ దాకా ఉంది ప్రైస్ అయితే. మనం ఆఫర్ ప్రైజ్లో ఇస్తున్నాము. త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. గోల్డ్ లుక్ అండి, గోల్డ్ లుక్లో ఉంటాయి బ్యాంగిల్స్ అయితే. అసలు చాలా బాగుంటాయి. సింగిల్గా వేసుకోవచ్చు. గోల్డా అని అడుగుతారు, అంత బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. గోల్డ్ కాదని మీరు చెప్పినా నమ్మరు, అంత బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. త్రీ సిక్స్టీ పడుతుందండి. త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి ప్లీజ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుందండి, లైవ్ కూడా ఉంటుంది. లైవ్లో జాయిన్ అయ్యి గిఫ్ట్ అనేది పొందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఇన్స్టాలో కూడా Sri vijaya collection అని మన పేజీ ఉంది. మన పేజీని ఫాలో అయ్యి కనుక వాట్సాప్లో సెండ్ చేసి గిఫ్ట్ ఏదన్నా ఐటమ్ బై చేసినట్టయితే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. Thank you for watching. Bye అండి.